ఆసనాలు చేస్తున్నాం. ఈ body hydromagnetic force, electromagnetic force and neutrality, ఈ సిస్టంలో మెటబాలిక్ అండ్ ఎనబాలిక్ సిస్టంతో శరీరం ఎప్పుడు నడుస్తూ ఉంటుంది. రక్తమాంసాలు, మలమూత్రాలతో, అనేక రకాలైనటువంటి అవయవాలతో, ప్రాణవాయువు, ప్రాణశక్తి, గాలి, నీరు, ఆహారం అనేటువంటి వాటితో నింపి నింపబడి పంచభూతాల పరిమితిలో శరీరం, పంచేంద్రియాల పరిమితిలో మనస్సు అనేది ఇన్ అండ్ అవుట్గా జరుగుతూ ఈ శరీరం అనేది నడపబడుతుంది. భౌతికంగా మాత్రమే, not spiritual. ఎప్పుడైతే ఇలా నడపబడుతుందో మనం వేస్తున్నాం ఆసనాలు. ఒక వయసు మళ్ళిన వారైతే రకరకాల ఆసనాలు వేస్తున్నారు. వారికి షుగర్ ఉండొచ్చు, లేదంటే ఆర్ బీపీ ఉండొచ్చు, లేదంటే ఇంకేదైనా సరే హార్ట్ ప్రాబ్లం కానీ కిడ్నీ ప్రాబ్లం ఏదైనా ఉండొచ్చు. షుగర్కి అన్నిటికీ కలిపి ఒకటే ఆసనం చేసేస్తుంటారు. ఈ యోగాసనాల వల్ల కొంతవరకే మనం ఆరోగ్యాన్ని కంట్రోల్ చేసుకోగలం, కానీ కొంతమందికే క్యూర్ అవుతుంది, కానీ పర్మనెంట్ అందరికీ మాత్రం క్యూర్ అనేది కాదండి. అదొకటి గుర్తుపెట్టుకోండి. ఏదో మధ్యలో స్టార్ట్ చేసేసి ఒక thirty days forty five days అట్లా చేసేయటం, నాకు వెంటనే ఈ రోగం తగ్గిపోవాలంటే తగ్గిపోదు. అది బై బర్త్ కాకపోయినా కొంతవరకు ఒక ఒక ఏజ్ వచ్చిన తర్వాత ఆ మీకు ఉన్నటువంటి ఆ బోన్స్లో ఆ కాల్షియం, ఆ ఎనర్జీ అదంతా కూడా వచ్చిన తర్వాత ఆ యోగాసనాలు ఎప్పుడైతే స్టార్ట్ చేస్తున్నామో అది కూడా మీ బాడీ తత్వం బట్టి అది సూట్ అయితేనే కంటిన్యూ చేయాలి, then లేకపోతే then drop ఆపేయటం మంచిది. అందరికీ సూట్ కాదు యోగాసనాలు, అది కూడా ఆలోచన చేసుకోండి. ఎప్పుడో మధ్యలో నేను పరిచయం అవుతాను ఒక గురువుగా, ఎక్కడో వింటూ ఉంటారు, వస్తూ ఉంటారు. ఈ రోజున వచ్చేసి రేపు పొద్దు నుంచి యోగా స్టార్ట్ చేసేస్తూ ఉంటారు. ఆ అది యోగా అనేది ఏ పద్ధతిలో చేయాలన్నది కొంతవరకు తెలుసుకున్నా అది పూర్తి శిక్షణ లేకుండా తీసుకున్నటువంటి శిక్షణ సాధన రూపంలో ఏదో పనిగా ఏదో టైంలో చేసేస్తూ ఉంటారు. దానివల్ల పాజిటివ్ కన్నా నెగిటివ్ ఎక్కువ వస్తూ ఉంటుంది. అది జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. ఎవరైనా సరే మధ్యలో మిడిల్ ఏజ్లో ఎప్పుడైనా సరే స్టార్ట్ చేసినప్పుడు one month or one and half month ట్రయల్గా చేయండి, జస్ట్ రిహార్సల్ వర్క్. అది చేసిన తర్వాత అది కరెక్టే మీకు బాడీకి సూట్ అవుతుంది, పలానా దాంట్లో దానికి ఉన్నటువంటి మీకున్నటువంటి ఏదో ఒక డిసీజ్ అనేది కంట్రోల్ అయ్యింది అనుకుంటే దాన్ని కంటిన్యూ, లేదనుకుంటే శరీరాన్ని మనం సూత్రబద్ధంగా మలుచుకుందాం కొంతవరకు కావాలనుకుంటే కొన్ని ఆసనాలే వేసుకోండి. అది కూడా మీకు ఏది సూట్ అయితే ఒక ఫైవ్ సిక్స్ ఆసనాస్ are enough, ఇంకా ఎక్కువ ఎక్కువ వరకు చేయొద్దు. వయసుకు మించి వెళ్ళకూడదు, శక్తికి మించి బరువు మోయకూడదు అన్నది ఎలా సిద్ధాంతం ఉంటుందో, మనకు కావాల్సినంత ఆహారమే తీసుకోండి. ఎక్కువ తీసుకున్నా సరే అది భుక్తాయాసం, అజీర్ణం కింద తయారవుతుంది.